Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Survey సంస్థలకే వణుకు పుట్టిస్తుంది ఏపీ ఎలక్షన్ రిజల్ట్. ఈసారి దేశ రాజకీయాలతో పోలిస్తే ఏపీ రాజకీయాలు హాట్ టాపిక్ గా మారాయి. అన్ని పార్టీలకు do or die fight గా మారడంతో ఇంట్రెస్టింగ్ గా మారాయి ఈ దఫా ఎన్నికలు. సాధారణంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో అని ముందే ఓ అంచనాకు వస్తూ ఉంటారు. సర్వే సంస్థలు కూడా ఫలానా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని ప్రకటిస్తాయి. అయితే ఎన్నికల కోడ్ నిబంధనలు, రాష్ట్రంలో పరిస్థితి నేపథ్యంలో ఏ సర్వే ఎటూ తేల్చడం లేదు. దీంతో అటు ఓటర్లు ఇటు లీడర్లు జూన్ నెల కోసం టెన్షన్ గా ఎదురు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో స్థానికత, సామాజిక సమీకరణాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. అలాగే క్యాస్ట్ ఫ్యాక్టర్ కూడా ఏపీలో ఫలితాలను ప్రభావితం చేస్తాయి. అయితే ఈసారి దేని ప్రభావం ఎంత ఉంది, పోలింగ్ తర్వాత ఓటర్ల నాడి ఎలా ఉందనే దానిపై రాజకీయ నాయకులకు అంతు చిక్కడం లేదు. ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే విషయంలో సరైన క్లారిటీ రావడం లేదు. గతంలో మాదిరిగా సర్వే సంస్థలు ఫలితం ఎలా ఉండబోతుంది అనేది చెప్పలేని పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం ఎన్నికల కోడ్ నిబంధనలు కూడా అడ్డుగా ఉండటంతో సర్వే సంస్థలు తమ నివేదికను బయటపెట్టడానికి వెనుకడుగు వేస్తున్నాయి. అయితే మొన్న తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో కూడా ఇదే నిబంధనలు ఉన్నప్పటికీ పోలింగ్ ముగిసిన మరుసటి రోజే స్పష్టమైన ఫలితాలను బయటపెట్టాయి కొన్ని సంస్థలు. కానీ ఏపీ విషయానికి వచ్చేసరికి ఫలితాలను వెల్లడించడానికి అన్ని సర్వే సంస్థలు వెనుకాడుతున్నాయి. మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు డిఫరెంట్. ఏపీలో విభిన్నమైన రాజకీయ పరిస్థితులు ఉన్నాయి. వ్యక్తిగత కక్షలు, రాజకీయ దాడులు ఎక్కువ కనిపించాయి. దీంతో సర్వే సంస్థలు కూడా కాస్త ఆలోచనలో పడ్డాయి. దీనికి తగ్గట్లుగానే జనాల నాడి ఏ విధంగా ఉందనేది స్పష్టంగా చెప్పలేని పరిస్థితుల్లో సర్వే సంస్థలు ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. మరోవైపు రాజకీయ పార్టీలు మాత్రం తామే అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ప్రమాణ స్వీకారాలకి ప్లేస్, టైం సెట్ చేస్తున్నాయి. మరి ఎవరి అంచనాలు నిజమవుతాయో, ఎవరి అంచనాలు తప్పు అవుతాయో తెలియాలి అంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.